5వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురంలో శ్రీ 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 ఉమా రామలింగేశ్వర దేవస్థానం ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ ఆరవెల్లి సురేష్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో సోమవారం పూజా కార్యక్రమం నిర్వహించారు. గ్రామ సంకల్పము, విఘ్నేశ్వర పూజ, పుణ్య వాహచనము, శ్రీ ఉమా రామలింగేశ్వర పంచయతన దేవతా ఉత్సవమూర్తుల గ్రామ ప్రదక్షిణ, పంచయతన దేవతలకు షోడశోపచార పూజలు, మహాన్యాసపూర్వక ఏకవార అభిషేకము, రుద్రహోమము, మూలమంత్ర హోమము, సూర్య నమస్కారాలతో 121 కలశాలతో జలాభిషేకం జరిగింది.
వృద్ధశ్చ మే వృద్ధిశ్చ మే సత్యంచ మే శ్రద్ధాచ మే జయచ్చ దిశిశ్చ మే క్రీడాచ మే జనిష్యమానశ్చ మే దిగోక్షశ్చ మే సుకృతశ్చ మే భూతశ్చ మే భవిష్యశ్చ మే అగ్నిశ్చ మహర్షిశ్చ మే దశ దక్షిణా దశ ప్రతీతి దశోదీచి దశోద్ధాస్తేభ్యో నమస్తే నామ్నయంతతే యద్విశ్వో యచ్చ నో ద్వేష్టితం భోజం దదామి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్తీయమామృతాత్.
ఓం యో రుద్రో అగ్నో యో అప్య ఔషధీషు యో రుద్రా విశ్వా భువనాని వేష తస్మై రుద్రాయ నమో అస్తు. ఓం శాంతి
శాంతి శాంతి. నమస్కృతః దేవాయ
శాంత్యక్షయక్షయే
తస్మాత్ యజ్ఞం సర్వవృతః.
మిత్రంచ మే భయంచ మే దూషాచ మే సుకృతంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సత్యో రావృణీమహే యజ్ఞపతయే.
హర హర మహాదేవ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
యదాస్తే
తత్ర ప్రవిశ్వాంతస్రః
త్వమేవం విద్వాన్నమసహ్య భవతి.
నాణ్యపంథాయనాయ విద్యతే.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవా
కర్మాణి ప్రథమాన్యాసన్
దేహనాకం వైమానచ్చకంతే
యత్ర పూర్వే సాధ్యాసన్ దేవాః.
ఆద్యస్తం లోకః.
जाता पुरुषाख्यमुदाजहार
यत्र प्रविश्वान्तरितस्य
त्वमेवं विद्वान्नमसह्य भवति।
नान्यः पन्था अयनाय विद्यते।
यज्ञेन यज्ञमयजन्त देवाः
प्रथमान्ये
ब्रह्मणाकं वैमानश्चकन्ते
यत्र पूर्वे साध्यासन्ति देवाः।
आद्यस्तं लोकः।
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మీరు ఆగండి అమ్మా, మీరు ఆగండి, మీరు వెళ్ళకూడదు.
జనయంతః యద్వైతం బ్రాహ్మణో విద్యా
తస్య దేవాః సర్వసే
ఈశ్వరో లక్ష్మీర్భవత్యో
అహోరాత్రే పార్శ్వే
విశ్వం మనుష్యాణాం
ఓం శాంతి శాంతి.
శాంతిః.
लगे है आठ लगे।
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
కత్తి ఉందా మీ
దూరంగా ఉండండి.
కత్తి కావాలి. కత్తి ఉందా చూడు. ఇంత మూట తెచ్చాడు.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం హం నమస్తే రుద్రమన్యవరుతోదరిషవే నమః. నమస్తే అస్తు ధన్వనే. ఓం కృతం వినిశ్చరే కృతమస్య గౌనిర్హృదయ శివా కృతమస్య విశ్వమాగహ మాదకస్వాహ కృతం భవశికవ్యం. మాధ్వీర్యస్య మధురక్తమదోష మధుమత్పార్థివకం రసః. మధు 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 సర్వం మధు.
అవే అక్కడ కొమ్మ తీసేసి
అధిభవే భవస్నాని
సమర్పయామి.
భవోద్భవాయ నమః.
భవాయ నమః సమర్పయామి. ఇంకోసారి భవాయ నమః సమర్పయామి. వామదేవాయ నమః స్నానం.
కొబ్బరి బొండాలు చెక్ చేసినవే.
చింతాచ మే కృష్ణాచ మే క్షేమశ్చ మే నిధిశ్చ మే విశ్వంచ మే.
ఓం నారాయణ. ఈరోజు ఈ బెజ్జిపురం గ్రామంలో శ్రీ శ్రీ ఉమారామలింగేశ్వర ఆలయం ఇది 5వ వార్షికోత్సవంగా జరుగుతుంది. అయితే ప్రతిష్ట చేసేటప్పుడు ఈ కార్యక్రమం ఫస్ట్ రోజు ఏదైతే కార్యక్రమం చేశామో అలాగే ప్రతి సంవత్సరం 5 సంవత్సరాలు చేయడం జరుగుతుంది. అది బెజ్జిపురం పెద్దలందరూ సహకారంతో, పెద్దలందరితో, అలాగే చుట్టుపక్కల గ్రామాలందరితో ఒక 7 గ్రామాలు మేల్కొల్పు చేయడం కానీ, తర్వాత శివరాత్రి కానీ ఇవన్నీ కలిపి ఒక ఆనవాయితీగా 5 సంవత్సరాలు జరుగుతుంది. పూర్వం నుండి శివరాత్రి జరుగుతుంది, అన్నదానాలు ఉన్నాయి. కాకపోతే ఈ రోజు ఈ కార్యక్రమం 21 అంటే ఏదైతే ప్రతిష్ట డేట్ ఉందో ఆ డేట్ అనేది ఏ ఏ తిథి ప్రకారం ఏ డేట్ని పడితే ఆ డేట్ని చేయడం అది ఒక ఆనవాయితీగా 5 సంవత్సరాలు జరుగుతుంది. భక్తులందరూ కూడా చాలా మంది వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు ఉద్యాడ శ్రీనివాసరావు. అలాగే లావేరు మండల బీజేపీ అధ్యక్షుడు ఉద్యాడ మాజీ సర్పంచ్.
ఓం నమః శివాయ. ఈరోజు బెజ్జిపురం గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ ఉమారామలింగేశ్వర పంచాయతన దేవస్థానం 5వ వార్షికోత్సవం. ఈ యొక్క 5వ వార్షికోత్సవం ఈరోజు 5:30 నుండి గణపతి పూజతో పూజా కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి. తదుపరి 7:30 గంటలకు ఉత్సవ విగ్రహాలను గ్రామంలో ఉండే మహిళలందరూ కూడా వచ్చి భక్తులు 50 మంది కూడా కలిసి గ్రామ పురవీధులలో ఊరేగింపు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు స్వామివారికి అభిషేకం జరుగుతున్నది. తదుపరి మధ్యాహ్నం 12 గంటలకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం భక్తులు 50 మందికి జరుగుతుంది. అలాగే సాయంకాలం శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులు 50 మంది కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అలాగే ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి సీరా శారీలతో భక్తులందరికీ కూడా ఇక్కడికి వస్తారు. వచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని తిలకిస్తారు. తదుపరి స్వామివారి కళ్యాణం అయిన పిదప గ్రామ పురవీధులలో స్వామివారిని ఈ యొక్క తెచ్చినటువంటి సీరాసారులతో భక్తులు 50 మంది కూడా గ్రామంలో గ్రామ పురవీధులలో అన్న అందరూ ఈ యొక్క ఊరేగింపుతో తిరిగి స్వామివారి యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇచ్చేస్తారు. అలాగే రేపు 28/1 2వ తారీఖుల్లో శివరాత్రి మహోత్సవాలు ఇక్కడ జరుగుతాయి ఘనంగా. ఈ యొక్క శివరాత్రి మహోత్సవాలు శివరాత్రి నాడు మంగళవారం జరుగుతుంది. ఆ రోజు ఉదయం 3:30 గంటల నుండి స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాలు, అలాగే రుద్రాభిషేకాలు, అలాగే మామూలు పూజలు కూడా ఆ రోజు మొత్తం కూడా జరుగుతాయి. రాత్రి 12 గంటలకు లింగోద్భవ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఆర్కెస్ట్రా ప్రోగ్రాం, తర్వాతను జానపద నృత్యాలు, అలాగే భరతనాట్యం, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. భక్తులు యావన మంది కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాం.
శ్రీ గురు సర్వకారణభూతా శక్తి శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి పంచాయతన దేవస్థానం, బెజ్జిపురం గ్రామం. శ్రీ ఉమారామలింగేశ్వర దేవస్థానం యొక్క పంచమ వార్షిక కళ్యాణ మహోత్సవం నేడు ప్రారంభం. ఏకాన్నిక దినదీక్ష చేస్తున్నాము. 21/2/2022 సోమవారం నాడు ఉదయం 3:30 స్వామివారికి మేలుకొలుపు. తదనంతరంగా సుప్రభాత సేవ అనేటటువంటిది ప్రారంభమైంది. తర్వాత నాదస్వర నీరాజనం ద్వారా ప్రారంభించి స్వామివారికి విఘ్నేశ్వరుడు పూజ మొదలుకొని పుణ్యాహవాచన, పరిషత్ ప్రాయశ్చిత్తం, లగ్నపత్రిక స్వామి పుణ్యాహవాచన, పరిషత్ ప్రాయశ్చిత్తం, తదనంతరంగా అర్తిగ్వరుణ సూర్య నమస్కారాలతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించి మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం అనేటటువంటిది చేశాం. అంతేకాకుండా స్వామివారి తాలూకా ఉత్సవమూర్తులను ఊరేగింపు గ్రామ ప్రదక్షిణ చేసి మహిళలు తెచ్చినటువంటి కలశలతో శుద్ధజలం అనేటటువంటిది స్వామివారికి అభిషేకించడం అయింది. మొత్తం ఇందులో 121 కలశకి పైగా స్వామివారికి అభిషేకం జరిగింది. తదనంతరంగా ఈరోజు సాయంత్రం స్వామివారికి కళ్యాణ మహోత్సవం అనేటటువంటిది ఉంది. అయితే వచ్చినటువంటి ప్రతి భక్తుడికి కూడా మధ్యాహ్నం 12 గంటలకి అన్న సమారాధన అనేటటువంటిది కూడా చేస్తున్నాము. స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అనంతరంగా స్వామివారికి ఊరేగింపు అనేటటువంటి కార్యక్రమం చేస్తున్నాము. మా యొక్క గ్రామం పరిస్థితి ఇది స్వామి అని చెప్పి మా యొక్క కళ్యాణ దంపతులైనటువంటి శివపార్వతులిద్దరినీ కూడా తిరుగుతున్నాం. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తు మొత్తానికి తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు శివపార్వతులు. ఆ యొక్క పార్వతి ప్రతి ఇంటి ముందుకి వెళ్ళి నీ యొక్క సమస్య ఏదైనా ఉంటే చెప్పుకోవచ్చు, అదేవిధంగా మీ యొక్క ఆనందం ఏమున్నా చెప్పుకోవచ్చు. నీ తల్లిదండ్రుల దగ్గర మీరు ఏ విధంగా అయితే ఉంటున్నారో అదేవిధంగా ఈ యొక్క తల్లిదండ్రులకి అన్ని రకాల కార్యక్రమాలను కూడా, అన్ని రకాల విన్నపాలను కూడా విన్నవించుకునేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అదే ఊరేగింపు అనేటటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమం తదనంతరంగా తీర్థప్రసాద వితరణ అనేటటువంటి జరుగుతుంది. తదనంతరంగా ఆశీర్వచనాలతో మంగళ స్వస్తి అనేటటువంటిది ఈ రోజు కార్యక్రమంతో పూర్తి చేసుకొని పంచమ వార్షికోత్సవం ఈ విధంగా ముగిస్తున్నాము. స్వస్తి, శుభం భవతు.
అదేవిధంగా మార్చి 1వ తేదీ శివరాత్రి కార్యక్రమాలు అనేటటువంటివి ప్రారంభిస్తున్నాము. దీంట్లో ఎప్పుడూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు మనకి 3 రోజులు జాతర ప్రకారంగా జరుగుతుంది. 28వ తేదీ విఘ్నేశ్వర పూజతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించి తదనంతరంగా వచ్చినటువంటి ప్రతి భక్తుడికి సర్వదర్శనాలతో చేస్తున్నాము. ఈసారి చాలా అద్భుతమైనటువంటి విశేషం ఏమిటంటే సోమవారం నాడే ఈ యొక్క